SV news కి స్వాగతం. అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించారని ఆరోపిస్తూ మునగాల తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. ఎంపిక చేసిన అనర్హుల్ని తొలగించి అర్హులకు ఇల్లు కేటాయించి ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కందిబండ సత్యనారాయణ, ఉడుం కృష్ణ, ఎల్పి రామయ్య, గడ్డం లింగయ్య పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇందిరమ్మ కమిటీలను, ఇందిరమ్మ కమిటీలను, ఇందిరమ్మ కమిటీలను గ్రామ సభలు పెట్టి సెలెక్ట్ చేయాలి. గ్రామ సభలు వెంటనే, గ్రామ సభలు వెంటనే, గ్రామ సభలు వెంటనే. అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. అర్హులైన పేదలందరికీ, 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 అర్హులైన పేదలందరికీ నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. రద్దు చేయాలే ఇందిరమ్మ కమిటీలను వెంటనే, రద్దు చేయాలే ఇందిరమ్మ కమిటీలను వెంటనే, రద్దు చేయాలే ఇందిరమ్మ కమిటీలను వెంటనే, రద్దు చేయాలే ఇందిరమ్మ కమిటీలను వెంటనే. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. రద్దు చేయాలే ఇందిరమ్మ కమిటీలను వెంటనే, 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 రద్దు చేయాలే ఇందిరమ్మ కమిటీలను వెంటనే. అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ రీసర్వే చేయాలి వెంటనే. ప్రకటించిన లిస్టులను వెంటనే రీసర్వే చేయాలి. ప్రకటించిన లిస్టులను, ప్రకటించిన లిస్టులను, ప్రకటించిన లిస్టులను, ప్రకటించిన లిస్టులను, తప్పుల తడకగా ఉన్న లిస్టులను, తప్పుల తడకగా ఉన్న రీసర్వేను, తప్పుల తడకగా ఉన్న సర్వేను, తప్పుల తడకగా ఉన్న సర్వేను నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి.
కొడుకు ఏర్పడకుండా ఒకే ఇంట్లో ఉంటే మళ్ళీ రెండో ఇల్లు శాంక్షన్ చేసిర్రు.
స్లాబ్ ఉన్న ఇల్లులకి
స్లాబ్ ఉన్న వాళ్ళకి ఇచ్చారు, స్లాబ్ ఇట్లా కిరాయి ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చారు.
అంటే దీన్ని బట్టి తక్కువ తడకగా ఉంది సర్వే.
సర్వే.
కాంగ్రెస్ పార్టీకి
ఈరోజు మేము ఇచ్చేది ఏంటంటే, మునగాల్లో జరిగిన ఇందిరమ్మ ఇండ్ల కమిటీ అని ఒకటి తప్పుడు తడకల కమిటీని వేసి అర్హులైనందరికీ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ అనే పేరు చెప్పుకొని కొంతమందికి ఇల్లు ఇవ్వటం అనేది లిస్టు బయటకు వచ్చేది. ఆ సర్వే తప్పు తడకలో ఉంది.
సర్వే తప్పులు తడకగా ఉంది.
అర్హులైన వాళ్ళు చాలామంది ఇంకా ఇల్లు రాలేదు.
ఆ సర్వేలకు రాలేదు.
ఈ సర్వేని రీసర్వే చేసి అర్హులైన వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని వారు.
ఇల్లు ఉన్నోళ్ళకు కూడా ఇల్లు పేరు వచ్చింది సార్. అందులో ఇల్లు ఉన్నోళ్ళకు కూడా పేరు వచ్చింది.
ఇప్పుడు ఒకటిసారి ఏంటంటే మనకు ఒక 3 బేసులు ఇచ్చారు గవర్నమెంట్ కూడా.
అనర్హులకు కూడా పేర్లు వచ్చినాయి.
ఏంది, మన స్లాబ్ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళకు ఇవ్వద్దని ఇచ్చారు.
L1 L2 L3 అని చేసి.
L2లో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, L1లో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, L3లో ఉన్న వాళ్ళు అందరికీ.
చెలికిరా.